నేను ఇప్పుడు మాట్లాడే పద్ధతిలో ఏదన్నా శృతిమించినా కొంచెం తప్పుగా మాట్లాడినా ఇద్దరు క్షమాపణ చెప్పాలి గోవిందమాలు వేసుకున్న నేను ఆ గోవిందుని తరపున ఇలా మాట్లాడకూడదని క్షమాపణ చెప్పాలి రెండోది ఏదన్నా చిన్న చిన్న తప్పులు దొరికినప్పుడు కూడా క్షమించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను ఎందుకు గోవిందమాల వేసుకొని కూడా మాట్లాడాలి అని అందరిని ఎందుకు పిలిపించినానంటే ఒక రాజకీయం ఎక్కడైనా చరిత్రలో జరిగేటప్పుడు పాత రోజుల్లో కూడా రాజులు వాళ్ళ మధ్యన యుద్ధాలు గజబలం అశోబలం దేహబలం ఏదున్నా కూడా ఒక రాజు ఒక రాజే కొట్టుకునే కూడా కానీ ఎవరాని ఎవరాని గొడవలు పెట్టిన సందర్భాలు ఈ ప్రపంచ చరిత్రలో ఈ పొట్టముల్లో ఎక్కడా కూడా లేవు అది ఔరంగజేబు కావచ్చు చాణుక్యులు కావచ్చు విజయనగర సామ్రాజ్యవాదులు కావచ్చు సంస్కృతి సింధుర నాగరికత కావచ్చు ఎవరైనా ఒక యుద్ధం మొదలైతే రాజుకి రాజుకి సైనికులకి సైనికులకు ఉండేది తప్ప ఆడవాళ్ళ మీద అపవాదము వివాదాలు తీసుకొచ్చే చరిత్ర ఉండేది కాదు నాది నెల్లూరు అని గర్వంగా చెప్పుకోవడానికి రీజన్ ఏంటంటే నాకు నెల్లూరులో హక్కు ఉంటుంది నెల్లూరులో మాట్లాడే నాకు ఆ స్టామినా ఉంటుంది నాకు హక్కు పూర్తిగా ఉంది ఎందుకంటే నేను నెల్లూరు జిల్లాలోని ఒకప్పటి నెల్లూరు జిల్లాలోని నాడిపేట పక్కన ఉండేటువంటి సగుటూరు అనే గ్రామంలో పుట్టాను నేను తర్వాత నేను డిగ్రీస్ అయిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళి నేను ఎంచుకున్న మార్గంలో ఒక కమిడియన్గా నా నెల్లూరు స్లాంగ్ని నా తల్లి లాంటి భాష యాసని ఏమాత్రం శృతిమించకుండా నాలుగు వందల యాభై స్కిట్లు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వెళ్ళి జబర్దస్త్ కావచ్చు కామెడీ స్టార్స్ కావచ్చు అదినింది కావచ్చు క్యాష్ కావచ్చు నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ కమిడియన్గా నేను అందరికీ సుపరిచిత్తుని నెల్లూరు అందరికీ గుర్తుపట్టగలిగిన మనిషినే అంటే నా నెల్లూరు మీద ఉండే మొక్కు గురించి చెప్తున్నా నేనేమి ఎక్కడ పోషగా మాట్లాడిన దాఖలాలు కూడా నా స్కిట్లో ఎక్కడ ఉండవు రెండోది అది ఒక గొప్ప విషయం అయితే చరిత్ర సృష్టించిన నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు రెడ్లు పేరు పెట్టుకొని రెడ్లకి నాకు తెలిసి నెల్లూరులో ఒక హుందాతనం ఉందనుకున్నా ఒకటి వల్ల ఈరోజు ఆ హుందాతనం నేను కోల్పోయినా నెల్లూరు పెద్దారెడ్డి అంటే ఎవరే ఆ రెడ్డి ఎందుకు ఆ రెడ్డి పేరు పెట్టావు నెల్లూరు పెద్దారెడ్డి అని కొన్ని కోట్ల బిజినెస్ చేసిన కొన్ని కోట్ల మందికి మార్గదర్శకమైన ఐదు కిలోమీటర్ల లైన్లు సృష్టించిన చరిత్ర కూడా ఈ రా కార్పేదే కమిడియన్గా ఒక అడుగేస్తే నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుస్తూ ఒక స్థాయి చరిత్ర సృష్టించి నెల్లూరుకి ఒక మంచి పేరు తీసుకొచ్చిన ఘనతల్లో నాకు కూడా ఈ గడ్డ మీద ఒక సుస్థిరమైనటువంటి చరిత్ర పుట్టుముల్లో ఉంది అని కాదనడానికి ఎవరికీ వీల్లేదు అది ఈ రోజునే ఫ్రాంచైజీలు తిరుపతిలో ఇచ్చిన సంగారెడ్డిలో ఇచ్చిన రేపు విజయవాడలో రెండు విశాఖపట్నంలో ఐదు ఇవన్నీ కూడా నా పేరు బలం కావచ్చు నా కష్ట కావచ్చు నా భార్య ఇచ్చిన నాకు ధైర్యం కావచ్చు నెల్లూరు ప్రజలు ఈ భాష యాస ఇచ్చిన ఒక విశ్లేషత కూడా కావచ్చు నెల్లూరు మీద నేను మాట్లాడే హక్కు ఎందుకు ఉందంటే ఒకటి నెల్లూరు యాసతో ఒక మంచి కమిడియన్ అయితే రెండోది నెల్లూరు కూర పురాతనమైనటువంటి నెల్లూరులో ఆడోళ్లు చేసే నెల్లూరు చేపల పులుసునే నేను నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసుగా మార్చి ఒక అద్భుతం సృష్టిస్తే ఈరోజు ఈ నెల్లూరు జిల్లా కాదు కదా ఈ ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళు తెలుగులో వాళ్ళు ఉంటే ఎవరు ఉండరు మీ మీడియా సో కొన్ని కోట్ల వ్యూర్ షిప్పుని మూటగట్టుకున్న ఏకైక చరిత్ర ఈ కిరాకార్పి స్వామిదే నేను ఎందుకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నెల్లూరులో జరిగే ఏ కార్యక్రమానికైనా మాట్లాడే హక్కు ఎంత పేరు తీసుకొచ్చిన నాకు నెల్లూరు గడ్డ నమ్ముకున్న నాకు యాస కావచ్చు కూర కావచ్చు నమ్ముకున్న నాకు మాట్లాడాలనుకున్నా నెల్లూరు పెద్దారెడ్డి నెల్లూరు పెద్దారెడ్డి ఎవరి పెద్దారెడ్డి అంటే బ్రహ్మానందం గారు పెద్దారెడ్డి అంటుంటే ఆ పెద్దారెడ్డి ఎవరో తెలియదు ఇప్పుడు నేను చెప్తాను పెద్దారెడ్డి అంటే పెద్ద మనస్తత్వంతో బతికేవాడిని పెద్దారెడ్డి అంటారు పెద్దతనంతో బతికేవాడిని పెద్దారెడ్డి అంటారు నలుగురిని కలుపుకుంటూ వెళ్ళి హుందాతనంతో బతికేవాడిని పెద్దారెడ్డి అంటారు ఆయనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటారు నా నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసులో ఉండేటువంటి పెద్దారెడ్డి ఎవరో కాదు డోరేవా మధ్యలో నాకు మెట్లకి తది నాకు ఎవడొచ్చారు మధ్య తొంగి చూడడానికి డోరే పెద్దారెడ్డి అంటే చాలా మంది ఆడతారు ఎవరి పెద్దారెడ్డి రెడ్ అంటే రెడ్లు అనేది ఒక హోదా ఒక స్థానం ఒక ఒక స్థాయి నెల్లూరు రెడ్లు అంటే అది ఒక క్యాష్టి కాదు అది వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి మార్గం ఎలాంటి స్థాయిని సృష్టించిందంటే ఒకప్పుడు ఏ బిల్డింగ్లు కట్టాలన్నా బిల్డర్ కావాలన్నా కన్స్ట్రక్షన్ కావాలన్నా సినిమా ఫైనాన్స్ కావాలన్నా దాన ధర్మాలు కావాలన్నా పది మందికి అన్నం పెట్టాలన్నా జీవితం మొత్తాన్ని త్యాగం చేసి ఎదుటోడికి జీవితాన్ని ఇవ్వాలన్నా అది నెల్లూరు రెడ్లుకి మాత్రమే దక్కింది ఆ రెడ్లో ఎవరైతే సుస్థిరమైన స్థానాన్ని వేసుకుని ప్రతి ఒక్కరి జీవితాన్ని బాగుండాలని తమ జీవితాలను కోల్పోయిన వాళ్ళు మంచి హృదయంతో బతుకునే వాళ్ళని పెద్దారెడ్డి అంటారు ఆ పెద్దారెడ్డి ఇప్పుడు మన నెల్లూరు జిల్లాలో ఉండే పెద్దారెడ్డి ఏకైక నా పెద్దారెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కష్టపడ్డాడు కోట్లు సంపాదించుకున్నాడు ఈరోజు నెల్లూరు జిల్లాలో ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆ పెద్ద మనిషి గడప దొక్కితే ఎంతమంది జీవితాలు సుస్థిర స్థాయికి వెళ్ళలేదు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నా పెద్దారెడ్డిని ఎందుకు అన్నాను ఒక్క ఫోటో దిగిన నా జీవితంలో ఆయనతో అది కూడా పశువు గుచ్చుని తీసుకునే ఆడ మన రోడ్ దగ్గర ఆడ తీసుకునే పోయినా ఫోటో దిగినా ఫోటో పెట్టా తప్ప ఆయనకి నాకు సంబంధం లేదు నాకు ఎందుకు ఆయన అంటే ఇష్టం పెద్దారెడ్డి అంటే ఆయన ఎందుకు నిర్వచించాల్సి వచ్చింది ఆ ప్రవచనాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుంది అనేది ఇప్పుడు నేను విశ్లేషిస్తాను అందరూ డబ్బులు సంపాదించుకుంటారు ఆర్పీ సంపాదించుకుంటాడు టీవీ నైన్ ఎన్టీవీ ఏబిఎల్ అందరూ డబ్బుల కోసమే పోకలాడతాం ఆ డబ్బులతో పాటు ఆ డబ్బుల నుంచి వచ్చేటువంటి పద్ధతులు కొన్ని ఉంటాయి ఇప్పుడు ఆయన ఏం చేసినాడు ఇక్కడ చాలా మంది రెట్లు ఉన్నారు రెస్టారెంట్లు పెట్టుకుని ఉన్నారు వెంచర్లు వేసుకునే వాళ్ళు ఉన్నారు సినిమాలు తీసిన వాళ్ళు ఉండరు అదే రెడ్లు ఈయన ఏం చేసినాడు డబ్బులతో పాటు ఎవ్వరూ ఒక ప్రభుత్వం కూడా ఆలోచించలేని పథకాన్ని ప్రవేశపెట్టాడు ఏం పెట్టాడు ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని అట్టడుగు స్థాయిలో ఉంటారో బల బలు బలహీన బడుగు పరిస్థితుల్లో ఎవరైతే ఉంటారో ఎవరైతే ఫిజికల్ హ్యాండీక్యాప్ దివ్యాంగుల పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా ఒక చోటుకు పోగేసి ఒక యార్డ్ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఒక ఎగ్జామ్ ప్రిపేర్ చేసి ఆ ఎగ్జామ్లో ఎవరైతే కష్టపడి మెరిట్ తెచ్చుకుంటారో రెండు వందల ముప్పై ఎనిమిది మందిని ఈరోజు ఆరు నుంచి పదో తరగతి వరకు అత్యంత ఖరీదైనటువంటి నేషనల్ హైవే పక్కన ఒక స్థలాన్ని సొంత స్థలంగా తీసి అద్భుతమైన భవనంగా నిర్మించి రెండు వందల మీలాంటి ఎంతోమంది డబ్బులేని పిలకాన్ని ఈరోజు అక్కడే చేర్చుకొని ఆ మనిషి రెండు వందల ముప్పై ఎనిమిది మందిని ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు బస్సు కాడి నుంచి నోట్బుక్ టెక్స్ట్ బుక్ నుంచి క్రికెట్ తాడే ప్లే గ్రౌండ్కి నుంచి తలక సౌరు ఈ ఈరోజు వాళ్ళు చదువుకునేటువంటి అక్కడున్న ప్రతి పరిస్థితి కూడా నేను పోయినా వీపీఆర్ కన్వెన్షన్కి వెళ్ళా సరదా ఒకరోజు వెళ్తే కూర కూడి వడతా ఉండరు ఏం తప్ప ఎవరైనా వీఈపీలు వస్తున్నారా ఎవరైనా సెలబ్రిటీలు వస్తున్నారా లేకపోతే ఎవరైనా సీఎం వస్తున్నారా అనుకున్నా లేదా యా పక్కన స్కూల్ ఉంటుంది రెండు వందల ముప్పై ఎనిమిది అన్నారు అది కదా బొద్దుకంటే అది పెద్దారెడ్డి మనస్తత్వం రెండు వందల ముప్పై ఎనిమిది మందిని ఏ మాత్రం చదువుకొని వీలు లేని వాళ్ళని పరిస్థితి బాగోలేనందరికీ ఒక ఎగ్జామ్ పెట్టి వాళ్ళందరినీ చదివి పీయడంలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా రెండు వందల ముప్పై మందికి ఒక వీపీఆర్ కన్వెన్షన్లో అతి జాగ్రత్తగా సీసీ కెమెరాల పర్యవేక్షణలో చేతి గ్లౌజులు వేసుకొని బెత్తరుకుపోయినా నేను ఎందుకంటే వాళ్ళే ఉన్నారు నేను సరదాగా అట్టు పోయినా ఏరే వాళ్ళతో ఊరికి చూద్దామని పోతే రెండు వందల ముప్పై ఎనిమిది మందికి వాళ్ళు వండే అన్నం చూస్తే బెత్తరికిపోతాం మనం మా నెలల్లో కూడా అంత నేను స్వామలు వేసినా కూడా అంత నీట్గా క్లియర్గా వండుకొని తెలియలేము అనిపించింది అంత బాగుంది ఈరోజు వాళ్ళకి ఆరు నుంచి పదో తరగతి మొత్తం ఫ్రీ అంతే తప్ప ఈ ఎమ్మెల్యే ఫోన్ చేసాడు ఆ మినిస్టర్ ఫోన్ చేసాడు అని చెప్పేసి రికమెండేషన్గా పిలకాన్ని తీసుకొచ్చి పెట్టే పరిస్థితులు ఆ స్కూల్ లేదు ఏ ప్రభుత్వం అయినా ఇంతవరకు అలాంటి పథకాన్నే ప్రవేశపెట్టలేకపోయింది ఏ సీఎము ఏపీఎం పెట్టలేని ప్రవేశపెట్టలేనటువంటి ఒక పథకాన్ని మన నెల్లూరు జిల్లాలో ఉండే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ పథకాన్ని ప్రవేశపెడితే దాన్ని కట్టుబడి ఈరోజు పనిచేస్తున్నారు రెండోది ఇది విద్య విపిఆర్ విద్య వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విద్య వైద్య ఉంది మళ్ళీ పాము కాటు వాళ్ళకి డయాబెటీస్ పేషెంట్లకి రక్త పరీక్షలకి స్కానింగ్ సెంటర్లకి వాటికి ఇటు కూడా రోజుకి ఒక నర్స్ ఉంటుంది ఒక అంబులెన్స్ ఉంటుంది ఒక డాక్టర్ ఉంటాడు ఒక ఆఫీస్ బాయ్ ఉంటాడు మొత్తానికి ఎంతమంది వస్తే వాళ్ళకి ఫ్రీ ఆ తర్వాత ఈ పాత నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి పది కాన్స్టిట్యున్సీ పది నియోజకవర్గాల్లో కూడా వాటర్ ప్లాంట్లు శుద్ధమైనటువంటి పారిశుద్ధ్యం నీటు పారుదల మొన్న అరివేలు పాడుకుపోతే ఉందాడా పది కాన్స్టిట్యున్సీలో కూడా వంద పైకి కూడా వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు వాటర్ ప్లాంట్స్ పెట్టడం జరిగింది ఇవన్నీ పెట్టడం వల్ల ఆయనకేం వస్తుంది రోజు ఆయన అత్యున్నత స్థానంలో ఉన్నాడు గౌరవప్రదమైనటువంటి రాజ్యభ సీటు కూడా అనుభవించారు చక్కని భార్య ఉంది చక్కని కుటుంబం చక్కని స్థాయి స్తోమత స్థానం ఉన్న ఆ వ్యక్తి ఇవన్నీ చేయడం వల్ల ఇది రెడ్డి అనే పదానికి నిర్వచించదగ్గటువంటి ఆలోచన విధానం ఒక పూరి పిలకాయల్ని చదివిపించడం కావచ్చు నీళ్లు కావచ్చు తర్వాత వైద్యం కావచ్చు వాళ్ళ ఈరోజు నెల్లూరు జిల్లాలో కులు మతాలకి వర్గాలకి సంబంధం లేకుండా ఫస్ట్ మా ముస్లిం స్వతలించే స్టార్ట్ చేస్తా రొట్టెల పండుగకి ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చాడు వాళ్ళకే తెలుసు క్రిస్టియానిటీ పండుగ వచ్చినప్పుడు ఎన్ని కోట్లు ఇస్తాడో మనకే తెలుసు లక్ష దీపోత్సవం వెంకటేశ్వర కళ్యాణం జరగదు అన్లిమిటెడ్ తిరుమూలాన్ని తరపించే విధంగా ఇక్కడ సెట్ చేసి ఆ మహానుభావుడు అంతమంది చేస్తూ ఉన్నాడంటే నాకు అనిపించింది ఎందుకు చెప్పి అంటే ఇవన్నీ నేను ఒక లాక్డౌన్లో ఒక యూట్యూబ్లో ఏడ నెల్లూరులో యాదాయపాలెంలో ఉంటే చూసి నాకు నేనే భావోద్వేగానికి గురి అయిపోయి ఒక వ్యక్తి డబ్బులు ఎంతమందినా సంపాదిస్తారు ఇలాంటిది ఆలోచించవలసిన అవసరం ఏముందానికి భక్తి మార్గాన్ని చూపిస్తున్నాడు చదువు మార్గాన్ని నీటి పారుదల మార్గాన్ని ప్రతి ఒక్కరి యొక్క పరిస్థితుల్ని గమనించి ఆయన డబ్బుల్ని హెచ్చించి సమయ ఆయన ఏ ప్రోగ్రాం చేసినా ఆయన ఉంటాడు డబ్బులు ఇచ్చేసి మీరు చేసుకోండి అని ఏదో గలీజ్గా ఆయన ప్రవర్తించాడు అది అదే చెప్పింది పెద్దారెడ్డి అనే పదానికి నిజమని అర్థం ఆయన ఇవన్నీ నేను ఎప్పుడైతే లాక్డౌన్ వచ్చిందో లాక్డౌన్లో నేను చూసి నేను భావోద్వేగానికి గురయ్యి ఈ ఐదు సంవత్సరాల పరిధిలో నేను వేసుకున్న లోగో ఇది వీపీఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లోగో నేను జబర్దస్త్ మానేసిన తర్వాత వేసుకున్న ఈ లోగో మీరు అదిరింది కామెడీ స్టార్స్లో యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే ప్రతి దాంట్లో కూడా ఈ స్కిట్లో ఈ లోగో కనబడుతుంది ఇప్పుడుకిప్పుడు ఈ లోగో వేసుకోవడం వల్ల నేను సాధించేది ఏముంటుంది నాకు రాజకీయం అవసరమా నేను ఏదో ఒక కమెడీ అన్నీ ఒక చేపలు పులుసు పెట్టుకొని ఒక నేను నెల్లూరులో కూడా పెడదామని వచ్చిన ఎందుకు వచ్చినాను నేను ఇక్కడికి నాకేమో అవసరం ఆ రోజు ఆ రోజు ఈ లోగో వేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు నేను అయితే భావోద్వేగంగా మాట్లాడినాను అదే భావోద్వేగం ఆ రోజు కూడా మాట్లాడి మా ఎమ్మీ ఫస్ట్ అర్థం కాలే మా వైఫ్కి అది అది నా పేరు ఎందుకు వేసుకో ఏదో ఊరికి ననింది ఆయన గురించి తెలిసిన తర్వాత ముందు వేసుకుని రాబో ఆ లాక్డౌన్లో వేసుకున్న ఆ పదం మీదే నిలబడ్డా నెల్లూరు పెద్దారెడ్డి పేరు పెట్టినా నెల్లూరు పెద్ద ఇదంతా విషయం నేను ఎందుకు ఇప్పుడు వాళ్ళ ఆవిడ ఉంది ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు ఏదో ఆశ్చర్యకరమైన మాటలు మాట్లాడుతున్నారు ఆవిడ రెండో పెళ్లి మూడో పెళ్లి ఐదో పెళ్ళి ఎవరెవరు జీవితాలు ఎవరిని నిర్ణయించగలం నాకు మొన్న అయింది పెళ్లి మీ అందరూ తెలిసిన విశాఖపట్నం పాం బీచ్లో అయింది ఎప్పుడు వచ్చినాడు నేను ఇండస్ట్రీకి ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను ఎవరు పెళ్లిళ్ళు ఎప్పుడైనాయి ఎవరిప్పుడు పెళ్లి చేసుకోవాలా ఎవరిని చేసుకోవాలని ఈ గాడిని నిర్ణయిస్తాడు ఇటు కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి అనేవాడు ఇందాక చెప్పాను కదా యుద్ధం చేస్తే మగాడికి మగాడికి మధ్య ఉండాలి తప్ప ఒకవేళ ఆడమనికి ఆడమనిషికి గొడవ జరిగితే ఆడ మంచికి ఆడమనిషికి ఉండాలి తప్ప ఆడవాళ్ళతో సంబంధం లేని రాజకీయ పార్టీలకు ఉండేటి ఈ నెల్లూరులో నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు మాగుడు సుబ్బారెడ్డి గారు కావచ్చు నిజమల్ జనారెడ్డి గారు వీళ్ళంతా కూడా చాలా కొందాగా బతికెట్టేవాళ్ళు ఎక్కడ కలిసిన ఆడవాళ్ళు వాళ్ళు ఆడవాళ్ళు కూర్చో మాట్లాడకుండా వెళ్ళే పరిస్థితులు సృష్టించిన వాళ్ళ పిల్లకాయలే వీళ్ళందరూ బయట వాళ్ళు కూడా కాదు మళ్ళీ వాళ్ళ ఇష్టము వేమిరెడ్డి గారు కష్టపడ్డారు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు ఈరోజు బాం చెత్తండ సవారీ స ఈ రోజు పెళ్లి చేసుకున్న మీ పిల్లలకు సంబంధించిన ఫోటోలు మీ ఇంటికి వస్తే తప్ప మీ ఇంట్లో మంచిగా తాగితే తప్ప మీ ఇంట్లో అన్నం తింటే తప్ప కనబడు ఆ మహానుభావుడు ఈ వయసులో కూడా తన భార్యని ప్రతి ఫ్లెక్సీలో పక్కన పెట్టుకొని నా భార్యకి నేను సమానమైన ధర్మం ఇవ్వాలి నా భార్య నాతో పాటు ఉండాలి నన్ను నమ్ము వచ్చింది నా భార్య నాతో సమానం నేను ఏది అనుభవిస్తే నా భార్య అది అనుభవించాలని ఈ రోజు నిలబెట్టిన సంస్కారం గాడిదల్లారా ఆ మనిషిని చూసి నేర్చుకోండి పోండి ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు ఆయన నేను ఫోటో ఎక్కడుంది పోమే టీ పెట్టుకో చాపడి పూలు చొట్టించిపో వాడు వచ్చినాడు అన్నం తిన్నారు పార్టీ మీటింగ్లకి ఇంట్లో అన్నం వండించేదానికి ఆటలు పెరుగుతున్నాయి ఈ సమాజంలో నా భార్య నాతో పాటు అవున కష్టపడ్డాడు సంపాదించుకున్నాడు తన భార్యను కొవ్వూరు కోవూరుతో నిలబెడుతున్నాడు కొవ్వూరులో నిలబెట్టి సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి ఏకైక ధైర్యం ఉన్న మగాడు వేమురెడ్డి ప్రభాకర్ రెడ్డి నా పెద్దారెడ్డి మీరు వచ్చిన డబ్బుల్ని దొబ్బేసేది కాక వచ్చిన పథకాల్ని దొబ్బే ఆయనకి అసలు ఒరిజినల్గా చెప్పాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అసలు రాజకీయాలు అవసరం లేదు అగ్నికి తోడుంటే ఆ మంటలు బాగుంటాయని ఆయన ఉన్న డబ్బులకి ప్రభుత్వ అధికార లాంఛనాలతో కొన్ని డబ్బు కూడా బాగుంటే పది మందిని న్యాయం చేద్దామని వచ్చారు కోవూరులో నిలబెడతా ప్రజల రెడ్డి గారిని పంపించారు దినేష్ రెడ్డి గారు కొంచెం హట్ అయినారు ఎందుకంటే పశ్చిమ తిరిగినాడు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు అందరూ సంతోషంగా ఫీల్ అయినారు ఈరోజు దినేష్ రెడ్డి గారు పోలవరెడ్డి సినిమా రెడ్డి కూడా ఆయనతో పాటు పరిగెడుతున్నాడు మనకేంటి నొప్పి కోవూరులో ఉంటే బెటరే ఉంది బెస్ట్ ఉంటే వాళ్ళ అంత తప్పే ఉంది మా మా అమ్మ ముగ్గురు పిల్లకారు ముగ్గురు మేము అందరం చేపలు పురుషులు పెట్టావా ఒకరే ఎమ్మెల్యేగా నిలబడతారు అపోజిషన్లో ఇంకోటి నిలబెడతారు ఆ మనిషి బయట మాట్లాడే మాటలు చూస్తే నాకు అంత ఇబ్బందిగా అనిపించింది కొవ్వూరులో నిలబడ్డ వేమురెడ్డి ప్రభాకర్ రెడ్డి దాకా ఆది దంపతులు నా తల్లిదండ్రులు నువ్వు టీడీపీ నుంచి టీడీ వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళేవన్నాడు ఇతను టీడీపీ లేడా ఆ రోజు లేడా ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి టీడీపీలో ఉండే కదా వైఎస్ఆర్సీపీకి వెళ్ళాడు అది ఎక్కడ మర్చిపోయినావు ఆ పద్ధతి నువ్వు ఎక్కడ మర్చిపోయినావు పద్ధతి ఆ పాడు నీ నోటుకొచ్చి నువ్వు వస్తావు నువ్వు గాడితో మా కొట్టేసుకునే మర్చిపోయినావు నువ్వు ఒక ఆడ మనిషి మహిళా విభాగంలో ఉండి వాటి కొవ్వురు నీకు ఉంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసిన అవినీతి గురించి మాట్లాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడినా చీటింగ్ గురించి మాట్లాడు ఏమిరెడ్డి ప్రభాకర్ గారు కబ్జా చేసిన పొలాలు ఏమన్నా ఉంటే వాటి గురించి మాట్లాడు వేమిరెడ్డి ప్రభాకర్ గారు ఎవరినన్నా తప్పుడుగా మాట్లాడు అవి మాట్లాడు అంతేగాని ఈ టైంలో పెళ్లి చేసుకున్నారు రెండో పెళ్లి చేసుకున్నారు మూడో పెళ్లి నిత్యం పెళ్లి కొడుకు అన్నాడు అబ్బా మనిషి నిత్య అన్నదానం అంటే ఏంది ప్రతిరోజు జరిగేదాన్ని నిత్య అన్నదానం అంటారు నిత్య అవసర వస్తువులు అంటే ఏంటి ప్రతిరోజు అవసర వస్తువులు అంటే నిత్యం అంటే ఒక పెళ్లి చేసుకుంటే నిత్య నిత్య పెళ్లి కొడుకు అంటే అప్పుడు జనాలు అందరూ వామో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇలాంటోడా అని అనుకుంటారని ఇతరు ఒక హిప్నోటిజం సైకలాజికల్గా క్రియేట్ చేద్దాం అనుకున్నారు నిత్య కొడుకు అంటే ఏంది ప్రతిరోజు ఒక పెళ్లి చేసుకోవాలి ఏం వీళ్ళందరూ ఆడిపోయారు లేకపోతే నువ్వు ఇచ్చి పెళ్లి చేసావా లేకపోతే నువ్వేమన్నా బ్రోకర్వా నువ్వు పెళ్ళిళ్ళు చేసావా లేకపోతే నువ్వు పెళ్ళిళ్ళు బ్రోకర్వా పెళ్లి బ్రోకర్ని తప్పే కదా అందరూ అదే అంటారు మధ్యవర్తిని బ్రోకర్ అంటారు తప్పే ఉంది నువ్వు ఏమైనా పెళ్ళిళ్ళు చేసావా ఇవన్నీ ఎగిరిపోయినాయి గాల్లో ఆయన ఇష్టపడ్డాడు కష్టపడ్డాడు ఆయన సద్విమనిగా తీసుకున్నాడు సమానమైనటువంటి ఈరోజు ఆలోచనలతో వాళ్ళిద్దరూ చూడ ముచ్చని జంటగా ఉన్నారు అది కదా బొతికంటే ఇదురు ఎదురు వాళ్ళ ఆడలతో మాట్లాడడం వల్ల నీకు ఉంటే అవినీతి ఏం చేశారు అరాచకం ఏం చేశారు కీడు ఏం చేశారు కబ్జా ఏమన్నా పొలాలు చేశారా ఎవరన్నా మటర్ చేసి మారభంగం చేశారా వీటిని వెలుగులోకి తీసుకురా అది రాజకీయ పద్ధతిలో ఎదుట మీద గెలవడానికి నువ్వు ఓటమి లేకుండా జీవించడానికి అవుతాయి తప్ప ఎదుట పట్టుకుని ఆడోళ్ళ మీద పడిపోతే ఎవడు మీ నాయకుడు నేర్పించాడా తల్లిని చెల్లిని వదిలేస్తా బాబాయిని నరికేస్తా తల్లినిచిలిని తరివేస్తా బాబాయిని నరికేస్తా అపోజిషన్లో ఉండే ఆడోళ్ళ మీద దూకేస్తా ఎవరు ఇది ఈ పద్ధతి ఎక్కడ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ నుంచి ఈరోజు ఎక్కడికి వచ్చింది తెలుసా మన కర్మ నెల్లూరు జిల్లాలో ఉండే కోవ్వురుకు వచ్చింది వాళ్ళు వాళ్ళు ఇష్టపడ్డారన్న మనం పెళ్లి చేసుకుంటాం తట్టకుండా ఇంట్లో పరిస్థితులు బాగాలేకుండా ఉంటాయి మన చేతుల్లో ఉంటుంది ప్రాణమా యముని మనం పట్టుకొని బదిలీలు అడగలము మన అప్పటి రప్పటి రోజు ఇయ్యా దేవుడు కనబడి ఉండేదానికే అనుకున్నాం సరకు ఆ తర్వాత పెళ్ళి అవుతుంది ఈ రోజు నువ్వు ఇరవై రెండుకో ముప్పైకో చేసుకుంటావు ఏమన్నా అబ్దుల్ కలాం గణ్యా నువ్వా సీహరి అబ్దుల్ కలాం స్వయం కృషి చేసే పిల్లకాయలు ఏమన్నా గణ్యావా లేకపోతే నువ్వు మీ ఆవిడ కలిసి ప్రపంచానికి ఆదర్శవతంగా బతుకుతున్నారా నీ సొంత అన్నదమ్ములకే పెండం పెట్టావు వాళ్ళకి ఇప్పుడు దండం పెట్టి యూట్యూబ్లో పెట్టారు వీడియో ఆడియో పెట్టారు ఏం చేస్తున్నావు సొంత అన్నదమ్ములు నువ్వు నువ్వు వాళ్ళని చచ్చిపోయా నువ్వు నువ్వు చచ్చిపోవాలి వాళ్ళు నోటికి వచ్చింది కోవ్వులు కో ఊరులో నువ్వు ఎమ్యూనిటీస్ పరిశోధక రెడ్డి గారి మీద చెప్తాడు డయాబెటీస్ అంట ఏముందన్న చిన్న పిల్లకాయలకి ఐదో తరగతి పిల్లకాయలకి వస్తుంది షుగరు డయాబెటీస్ వచ్చి టాబ్లెట్ వేసుకుంటే గారు లేచి నిలబడలేడు అంట అవును ఆయన వయసు అరవై చిల ఉంటుంది డయాబెటీస్ వచ్చింది ఓ ట్యాబ్లెట్ వేసుకున్నాడు కుదుడు పడ్డాడు లేచాడు ఇందులో అవినీతి ఎక్కడుంది ఇందులో ఓటమి ఎక్కడుంది ఇందులో పోటీ దిగకుండా ఉండే తత్వం ఎక్కడుంది ఆయన ఇష్టపడ్డాడు పెళ్లి చేసుకున్నాడు వాళ్ళ కుటుంబంలో లేని కల ఒక ఆడ మనిషి చేత హుందాగా బతికే ప్రశాంత్ రెడ్డి గారి చేత ఆవిడ కోవూరు ఆత్మీయ సభలో కూర్చొని ఆవిడ నా పరిస్థితిని చెప్పుకునే స్థాయికి ఒక ఆడ మనిషిని దిగజార్చిన వీళ్ళు ఒక రాజకీయ నాయకుల మీకు ఆడోళ్ళు లేరా మీ ఇళ్ళలో ఆడోళ్ళు లేరా నేను దూకరా నేను గాను దూకి అడ్డంగా కొవ్వులో నిలబడ్డంటే ఒక్కొక్కరు కొవ్వు చేస్తే గాడిది కొడకల్లారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబం మీద అడ్డదిడ్డంగా దూకాలంటే అడ్డంగా కిరాకార్పిన దాటుకుని పోవాలా కో ఊరికి నేను వస్తాను నీకు దమ్ముంటే ఆపు కో ఊరులో నువ్వు డిపాజిట్లు రాకుండా పోతావు నీ జీవితంలో ఆడవాళ్ళ మీద మాట్లాడేది ఏంటో పక్కన ఎవరో ఏటును కూర్చోబెట్టుకోడు కేటుగాడిని విజయసాయిరెడ్డి నిజాయితీగా మాట్లాడిన ఈరోజు నా పక్కన చాలామంది ఉన్నారు నేను ఒక్కనే కనబడుతున్నాను ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగు యాస మాట్లాడతారు మన నెల్లూరు జిల్లాలో పుట్టారు నెల్లూరు యాస మాట్లాడతారు నెల్లూరులో ఇల్లు కట్టుకున్నాడు సంపాదించుకున్న డబ్బులు పది మందికి పెడుతుంటే ఈరోజు ఒక్కసారిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక్కసారిగా తెలుగుదేశంలోకి దూకేసరికి నెల్లూరు జిల్లాలో వీపీఆర్కి ముందు వీపీఆర్ తర్వాత అయిపోయింది నెల్లూరు జిల్లాలో వీపీఆర్కి ముందు వీపీఆర్ తర్వాత రాజకీయ పరిస్థితులు మారే స్థాయికి వచ్చినాయి భయపడిపోయినారు ఒక్కొక్కరు ఉచ్చ వచ్చిన ఒక్కొక్కరు బీపీఆర్ వచ్చాడంటే ఒక్కొక్కరు వచ్చిన నెల్లూరు జిల్లా ఒక్కొక్కరు ఎందుకు వచ్చినారు ఎందుకు భయపడ్డారు ఆయన రౌడీతం చేస్తే కాదు డబ్బులు పోగేస్తే కాదు ఫస్ట్ నుంచి పది మందిని కలుపుకుంటా పది మందికి అన్నం పెడతా పది మంది చేత దండం పెట్టుచుకుంటా పెట్టుకు వచ్చిన స్థాయి అతను అందుకే అతను అంతమంది గౌరవిస్తున్నారు మీ బతుకులకి మీరు ఎప్పుడైనా మీరు ఒక పార్టీ నుంచి ఒక పార్టీలోకి వెళ్ళినప్పుడు నెల్లూరు జిల్లాకి మీ నాయకుడిని పిలిపించి నువ్వు కంటు వహిపించుకోగలవా శంక నాకతాను ఏ తాడేపల్లికో విజయవాడకు హైదరాబాద్కి వెళ్ళి మెడ ఉంచుకొని పసుపు దాడి గడిచుకుని గడుచుకొని రావాలి భారతదేశంలో ఒక సీఎం ఎన్టీ రామారావు గారి అల్లుడు నారా చంద్రబాబు నాయుడు గారి పార్టీలోకి వీపీఆర్ గారు వస్తే బాన్షాత్ వీపీఆర్ కన్వెన్షన్లో ఇరవై ఐదు వేల మందికి భోజనాలు చికెన్ బిర్యానీతో సార్ ఎక్కడ చెప్తే ఎక్కడ తగ్గలా మనిషి ఇరవై ఐదు వేల మంది సాక్షిగా ఒక చిన్న కండువా నేసుకోవడానికి సీఎంనే సాక్షాత్తు వీపీఆర్ కన్వెన్షన్లో దిగిన చరిత్ర అతను కదా రాజకీయ నాయకుడు అతను కదా గొప్పోడు కండువా నేను రాని విజయవాడ కంటే ఆయన ఆయన పీపీఆర్ కన్వెన్షన్కి వచ్చి ఆయన కండువా గప్పి ఆయన సమక్షంలో రాజకీయ ప్రక్షాళనలో చాలామంది కండువా గప్పుకొని ఎమ్మ కండువా కప్పించుకునే స్థాయిని పిలిచిన మనిషి ఆ వ్యక్తి అలాంటి వాడు కదా ఏదన్నా ఒక సీఎంని ఇక్కడ తీసుకొచ్చేవాడు కదా ఊరికి ఏదైనా మంచి చేస్తాడు సీఎం పిలిస్తే మీరు ఎక్కడికి వెళ్ళిన కాలకాడ కూర్చొని మీ కులాల దృష్ట్యా మూలాల దృష్ట్యా వాళ్ళు ఒక ఎమ్మెల్యేలు మినిస్టర్లు మీరేం రాజకీయం చేస్తారు ఆడవాళ్ళ మీద పడే రాజకీయం మీరు ఏం చేస్తారు మీరు ఏం చేయగలరు మీరు మీ ఇంట్లో ఆడవాళ్ళ మీద మీకు కాన్సన్ట్రేషన్ చేయాలంటే ఎంతసేపు నువ్వు ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద ఆడోళ్ళ మీద ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద చేయాలంటే ఇది ఇది రాజకీయం రాజకీయానికి సంబంధించిన మాటలు ఇయ్యా ఇంతకన్నా దిగసారిపోతారా ఇప్పుడు విజయసాయి రెడ్డి వచ్చాడు ఏ టూ ఏ వన్ అక్యూజ్డ్ వన్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఏ టూ వచ్చేసి రెడ్డి ఇక్కడ కే టూ వచ్చేసి ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నారు ఈ రెడ్డిలో ఏ రోజు రెడ్డి నెల్లూరు అని మీకు తెలుసా రెడ్డి నెల్లూరు అని మీకు ఎవరికైనా తెలుసా ఎవరికీ తెలియదు ముత్తుకూరు మండలం తాళపూడి గూగుల్ సెర్చ్ చేస్తే తెలిసింది అది విపిఆర్ గారి దే ఊరు నెల్లూరు జిల్లా నెల్లూరులో ఉన్నారు చిత్తూరు జిల్లా నుంచి వచ్చిన ప్రశాంత్ రెడ్డి గారు పెళ్లి చేసుకున్నారు అది సభ్యత సంస్కారంతో కూడింది గౌరవ మర్యాదలతో వాళ్ళు బతుకుతున్నారు రెడ్డి నేను వచ్చేసి ఈరోజు ఎట్లుంటుందంటే నేను చూసుకుంటా ధోని దగ్గర లాస్ట్ రెండు బాల్ సిక్స్ కొట్టాలంటే నేను ఎవరి మీద గెలిచేస్తా బొచ్చు నువ్వు గెలిచేది వీపీఆర్ గారి మీద గెలవాలంటే ఒక వీపీఆరే రావాలి మళ్ళీ నువ్వు వచ్చేసి నేను వచ్చేస్తా అడ్డదిడ్డంగా డబ్బులు పంచేస్తా ఎవడ పడితే వాళ్ళు ముందు పోసేస్తా ఎవడబడితే నొక్కేస్తా అంటే పాట తీస్తారు ఇక్కడ జనాలు ఇక్కడ స్వగ్రామంలో సొంత జిల్లాలో ఉండి బధువు కోసం వచ్చిన వీపీఆర్ గారు ఎక్కడ నువ్వు ఈరోజు నువ్వు నెల్లూరు నుంచి పోయినావు జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మంచి మంత్రి పదవులు దక్కచ్చు నువ్వు ఒక చార్టెడ్ అకౌంట్ కావచ్చు ఏదో నా నీ వల్ల నువ్వు అసలు నువ్వు నెల్లూరు జిల్లా అనేది తెలియదు ఎంతవరకు నెల్లూరు జిల్లా రాగానే దస్త ఏదో ఏదైనా దస్తగిరా దగదర్తి దగదర్తలు ఎయిర్పోర్ట్ చేస్తాడంటే ఆ పేద ప్రజలారా ఎట్టో చెప్పాలా మంచిగా చార్టెడ్ ఫ్లైట్ ఇస్తాను సరదాగా బాత్రూమ్కి వెళ్ళేసారండి పొలాల్లోకి ఎక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయి నెల్లూరు జిల్లాలో సరైన పాఠశాల లేకపోవచ్చు గుళ్ళు గోపురాలు మసీదులు చర్చిలు ఇంకా వాళ్ళ భక్తులు పెరిగే కొద్ది రద్దీ పెరిగి ఉంది ఐకట్టించకుండా రావడం అంటే పిచ్చిన కొడుకులు నెల్లూరులో జనాలు అనమాట రావడం తగదలు ఇప్పుడు కట్టేస్తా అది నువ్వు నెల్లూరు జిల్లాలో నీకు సీటు ఇవ్వకముందు ఎందుకు చెప్పలేకపోయినావు నీకు నెల్లూరు జిల్లాలో ఎంపీ సీటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఇవ్వకముందు నువ్వు ఎందుకు ఆ కోత గులేకపోయినావు మూడు రెండు వందల వందల ముప్పై మందికి అన్నం పెట్టింది రాదు పిలగాయని చదివించేది కాదు ఒక్కసారిగా ఈయన ఎయిర్పోర్ట్ వేసేస్తాడా ఏసీ అందరినీ ఎందుకు తెలుసా ఇతను ఏటు జుట్టు ఇతను రేపు శుక్రవారం శుక్రవారం వెళ్ళి సంతకం పెట్టాలా ఇక్కడ పొరపాటుని ఎంపీ అయినాడంటే ఫ్లైట్లు ఇప్పి సంతకం పెట్టి మళ్ళీ ఇక్కడికి వస్తుంటాడు అందుకు వీళ్ళందరూ తెలుసు కదా మీకు ఏడ బాత్రూమ్ బాగున్న ఫ్లైట్ ఉండాలి కదా ప్రజలు సొమ్ముని దోచుకునే వ్యక్తుల్లో ఈ రెండో పర్సన్ ఇతను అక్యూజుట్టు ఇతను వ్యక్తిని టూ కాదు ఇతను జుట్టు ఇతనికి ఏం కావాలంటే ఫ్లైట్ కావాలి అందుకు ఆ దగ్గర దగ్గర ఎయిర్పోర్ట్ అసలు ఎయిర్పోర్ట్ మనకు కావా ఎవరండి ఇప్పుడు ఏడున్న ఇరవై మందిలో ఒక ఇద్దరం పోయి ఉంటావు ఫ్లైట్ ఎక్కువ మనం ఎవరు వస్తామో అంతా పెట్టి మేము ఫ్లైట్ ఫ్రీగా వేస్తా నువ్వు వేసినంత నేనేగా డబ్బులు పెట్టుకోవాలా చెప్తావు చూడు చీపు ముందు పెట్టి ఈ రోజు చచ్చిపోయిన ప్రతి ఒక్కడ ఆత్మ ఘోషిస్తుంది నువ్వు పోసిన ముందు దాగి వాళ్ళు ఒకప్పుడు లవర్లు లేక చచ్చిపోయేవాళ్ళు ఇప్పుడు లెవర్లో పోయి చచ్చిపోతున్నారు అబ్బా ఒకప్పుడు అమ్మాయిలు హ్యాండ్ ఇస్తే సంకటానికి పోతే ఈ రోజు ఎవరు పోయి లోపల మైండ్లు చెడిపోయి వాళ్ళు ఏం తింటున్నారో తెలియక పిల్లలు గుర్తుపట్టలేక రోడ్ల మీద పడి వాళ్ళని చూస్తే పూర్ణబొమ్మ కూడా దేవుడు గుడి అనుకోండి దేవుడు గద స్వామి ముందాడు వాడికి దిక్కే తిరగట్లేదు అంటే ఏమలే ఆ టెండర్లు వేసేది ఆ టెండర్లు వేస్తారు ఆ వచ్చిన డబ్బులు అంటే ప్రభుత్వ దుకాణం అంటాయా టీచర్ల చేత చదువుకునే పిలకాయలకి టీచర్లని ఎవరైనా ప్రభుత్వం సంబంధించినటువంటి వర్క్ షాపుల దగ్గర పెట్టారే లైన్లో ఉన్నాయి ఏది ఒక పీటీ టీచరో ఒక మ్యాథ్స్ టీచరో లైన్లో నిలబడమంటారు ప్రే ప్రేయర్ చేసేటప్పుడు ఆ టీచర్ నువ్వు మందుల షాపు దగ్గర లైన్లో పెట్టావంటే ఇది చన్నా విషయం కాదు దయచేసి నేను ఫైనల్గా ఎవరికైనా చెప్పగలిగింది ఏంటంటే ఫైనల్గా ఇది నెల్లూరుకు సంబంధించినటువంటి రాజకీయంలో నేను కొవ్వూరు తరపున ప్రశాంత్ రెడ్డి గారి తరపున నేను నాకేమి వాళ్ళ నుంచి ఒక రూపాయి ఆశించే హృదయం కాదు నేను మంచిగా సెటిల్ అయ్యాను నాకు మంచి పేరుంది నెల్లూరు జిల్లాలో నాకు మంచి ఫ్యాన్స్ ఉన్నారు అభిమానులు ఉన్నారు నేను చెప్తే వినేవాళ్ళు ఉన్నారు కోట్ల వ్యూర్ ఉంది నాకు నేను చెప్పేది ఒకటే ప్రసన్న కుమార్ రెడ్డి మీరు ఎంత ఉన్నా నువ్వు పెద్దారెడ్డి అవ్వాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిలాగా హుందాతనంగా పోతుకు నీ జీవితంలో పెద్దారెడ్డి విపిఆర్ అవ్వాల్సిన అవసరం లేదు అందరూ కూడా ఒకటి నేను అన్న పెద్దారెడ్డి అంటే నా దృష్టిలో పెత్తనం చేసేవాడు మాత్రమే కాదు పేదరికాన్ని కూడా సమచూతకంగా చూసేవాడిని పెద్దరెడ్డి అంటారు తప్ప మీలాగా ఆడోళ్ళ మీద పడిపోయి అడ్డదిడ్డంగా మాట్లాడేసి పక్కన ఆయన కూర్చోబెట్టుకొని ఏమో ఒక వెయ్యి కోట్లు ఇస్తా అన్నాడేమో మెయిన్ అయిన కదా జగన్ పక్కన దానికి నువ్వు మురిసిపోయి డయాబెటీసులు దిక్కుమాలిన క్వశ్చన్లు మాట్లాడి నీకు దమ్ము ఉంటే నువ్వు టీవీ నేను కదా ఏబిఎన్ ఇక్కడ పదహారు ఛానల్ కదా దమ్ముంటే నీకు వేమిరెడ్డి గారు వింటర్ కూడా బెక్కలేవు నువ్వు చెప్తున్నా నేను ప్రశాంత్ రెడ్డి గారు ప్రశాంతంగా నీ మీద గెలిచిపోతారు గుర్తుపెట్టుకో నువ్వు ఎప్పటికీ వైఎస్ఆర్సిపి మాజీ మాత్రమే జీవితంలో ఆ పార్టీ రాదు ఇందుకు మీరు మాజీ కోసం రాజ్యపడాల్సిందే తిరుమలకి వెళ్ళిన జస్ట్ ఒక కింటిస్తా తిరుమల ఈరోజు ఎంత నాశనం అయిపోయిందో అన్నదానం ఎంత కల్తీ అయిపోయిందో లడ్డు కనీస ఫార్ముల ఎంత కోల్పోయిందో ప్రపంచంలో నలుముక్కులు నలు దిక్కుల నుంచి వస్తున్నటువంటి భక్తులు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆ కొండను తొలచడానికి నువ్వు ఎంత శాసనశక్తుల కష్టపడుతున్నావో ఆ కలియుగ దయ్యం మాలేసుకున్న నాశాక్షిగా చెప్తున్నా గుర్తుపెట్టుకో నాకు ముస్లిములు ఒకటే రొట్టెల పండగకి వెళ్తాం మాకు క్రిస్టియన్ పండుగ వస్తే అందరికన్నా ముందు పోయి మేము ఇంట్లో కేకు తింటాం మేము అందరం ఒకటే నేనే ఒకరి నెక్కు ఒకరితో కూడ రొట్ల పండుగ మన భారతదేశంలో మన టాప్ పండగ నేను నా బరే కొన్ని వందల సార్లు పోయినా తర్వాత వందల సార్లు ఎట్లా అంటే సంవత్సరానికి వచ్చేది ఒకసారి క్షమించాలి చాలా నేను ఉంటాం తర్వాత వచ్చేసి కస్మూర్ దర్గాకి మావిడ నా పచ్చేవారు ఫస్ట్ నేను దర్గా తీసుకెళ్ళాను నేను క్రిస్టియానిటీ ఫ్రెండ్స్ నాతో ఉన్నారు బ్రహ్మాండంగా మేము అందరం కలిసి ఉంటాం నేను ఒక ముస్లింకి సంబంధించిన మసీదుని తొలిచినా ఒప్పుకోను క్రిస్టియానిటీని దొరుచుకోను మూడు ఇవి భిన్నత్వంలో ఏకత్వం అందరూ ఒకటే నువ్వు చేసే అరాచకాలుకి చర్మగీతం పాడబోతున్నారు నెల్లూరులో రాజకీయం ఎప్పుడు మారేదిలే వైఎస్ఆర్సీపీకి కాంగ్రెస్కి కంచు కోటగా ఉండేది నా తెలిసి నా చిన్నప్పటి నుంచి ఫస్ట్ టైం మీ నాయన కూడా అత్యధిక మేజర్తో గెలిచినాడు ఫస్ట్ నీ వల్ల క్లీన్ చిట్ అయిపోతుంది టీడీపీ టీడీపీ ప్రక్షాళన గావిస్తుంది ప్రపంచ పుట్ట చరిత్రలో టీడీపీ ఇక్కడ పాతపోతుంది విపి గారు సాక్షిగా ఆయన ఎంపీగా బాడీ మెజారిటీతో మూడు నాలుగు లక్షల మెజారిటీ